అనంతపురం జిల్లాలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం, మాదక ద్రవ్యాల నిర్మూలనపై అవగాహన కార్యక్రమాలు, అనంత హార్టికల్చర్ కాంక్లేవ్ కార్యక్రమం, అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవ కార్యక్రమాలు తదితర అంశాలతో కూడిన అనంతపురం జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం అనంతపురం ఆకాశవాణి ప్రతినిధి ఎం మనోహర్. అర్హులైన ప్రతి లబ్ధిదారుడికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందిస్తున్నామని రాష్ట్ర ఆర్థిక ప్రణాళిక, వాణిజ్య పన్నులు మరియు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. ఈ నెల ఒకటవ తేదీన ఉరవకొండ నియోజకవర్గంలోని విడపనకల్లు మండలం పాల్తూరు గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్తో కలిసి మంత్రి పాల్గొని పెన్షన్లను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతోందని, లబ్ధిదారులు ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్లను అందజేస్తున్నామన్నారు. లబ్ధిదారులు ఒక నెల పెన్షన్ తీసుకోకపోతే బకాయిలతో కలిపి రెండవ నెలలో ఇస్తున్నామని తెలిపారు. యువత మత్తు పదార్థాలకు బానిస కాకుండా ఆరోగ్యంగా ఉండాలని శాప్ చైర్మన్ రవినాయుడు తెలిపారు. ఈ నెల రెండవ తేదీన అనంతపురం పట్టణంలో ఓ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో సే నో టు డ్రగ్స్ నినాదంతో నిర్వహించిన టెన్ కే రన్ కార్యక్రమంలో అనంతపురం శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్, అహూడా చైర్మన్ టీసీ వరుణ్తో కలిసి జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా శాప్ చైర్మన్ రవినాయుడు మాట్లాడుతూ డ్రగ్స్ నియంత్రణకు క్రీడలు ఎంతో దోహదపడతాయన్నారు. అనంతపురం జిల్లాను క్రీడా హబ్గా మారుస్తామని రవినాయుడు తెలిపారు. ప్రతి ఒక్కరూ నేత్రదానంకు ముందుకు రావాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ తెలిపారు. ఈ నెల నాలుగవ తేదీన అనంతపురంలోని రెడ్ క్రాస్ సొసైటీ కార్యాలయంలో కార్నియా భద్రపరచు గదిని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ అన్ని దానాల కంటే నేత్రదానం గొప్పదని అన్నారు. రెడ్ క్రాస్ సొసైటీ నందు కార్నియా భద్రపరచు గదిని ఏర్పాటు చేయడం ద్వారా ఈ ప్రాంత ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. అనంతపురం జిల్లాని హార్టికల్చర్ హబ్గా మార్చేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. ఈ నెల ఐదవ తేదీన అనంతపురంలో అనంత హార్టికల్చర్ కాంక్లేవ్ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్థిక శాఖ మంత్రి కేశవ్తో పాటు జిల్లాకు సంబంధించిన ఆయా నియోజకవర్గ ఎమ్మెల్యేలు, జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్తో పాటు ఉద్యాన శాఖ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనంతపురం జిల్లాని ఫ్రూట్ బాల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని పిలుస్తామని, ఇక్కడ ఉద్యాన పంటలకు, ఉద్యాన పంటల సాగుకు విపరీతమైన అవకాశం ఉందన్నారు. జిల్లాలో పండిస్తున్న అరటి ఇతర దేశాలకు ఎగుమతవుతోందని, జిల్లాలో సుమారుగా ఇరవై ఐదు పాయింట్ తొంభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల ఉద్యాన ఉత్పాదకత ఉందన్నారు. రైతులకు శాస్త్ర మరియు సాంకేతిక పరిజ్ఞానంలో అవగాహన పెంపొందించడం, రెండింతలు ఆదాయం రైతుకు కల్పించడం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని అన్నారు.
రైతు సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని అనంతపురం శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ తెలిపారు. ఈ నెల పదహైదవ తేదీన అనంతపురంలోని జిల్లా పరిషత్ కార్యాలయంలో అనంతపురం ఆకాశవాణి ప్రాంతీయ కార్యాలయం నిర్వహించిన కిసాన్ దివాస్ రైతు దినోత్సవ కార్యక్రమంలో జిల్లా collector doctor V Vinod Kumar, జిల్లా పరిషత్ చైర్మన్ బోయి గిరిజంతో కలిసి ఆయన పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో ముందుగా తెలుగు తల్లి విగ్రహం నుండి జిల్లా పరిషత్ కార్యాలయం వరకు శాసనసభ్యులు, జిల్లా కలెక్టర్ ఎద్దుల బండిపై వచ్చారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో రైతులకు ఎన్నో సంక్షేమ పథకాలు అందుతున్నాయని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతు సంక్షేమానికి ప్రత్యేక కృషి చేస్తున్నారన్నారు. జిల్లా collector doctor V Vinod Kumar మాట్లాడుతూ ఆకాశవాణి ప్రత్యేకించి రైతుల కోసం ఎన్నో అవగాహన కార్యక్రమాలు నిర్వహించి రైతులను ఉత్తేజితం చేస్తుందన్నారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని పురస్కరించుకొని అనంతపురంలోని ఎస్ఎస్బిఎన్ ఎయిడెడ్ డిగ్రీ కళాశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు ర్యాలీగా వెళ్లి తెలుగు తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆ కళాశాల ప్రిన్సిపాల్ సరిత మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తెలుగు భాష గొప్పతనాన్ని తెలుసుకుని తెలుగు భాషలోనే మాట్లాడాలన్నారు. తెలుగు భాషా వికాసం సంఘం జిల్లా అధ్యక్షులు జగర్లపూడి శ్యామసుందర శాస్త్రి మాట్లాడుతూ ముఖ్యంగా విద్యార్థి దశ నుండి తెలుగు భాష ఔన్నత్యాన్ని తెలుసుకొని ప్రతి కార్యాలయంలోనూ తెలుగు భాషలోనే మాట్లాడాలని అన్నారు. ఇప్పటి వరకు అనంతపురం జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో మార్చి నెల సమాచార లేఖలో కలుసుకుందాం. ఎం మనోహర్, ఆకాశవాణి ప్రతినిధి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విజయవాడ కేంద్రం.